శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని స్థానిక సాహిత్య మండలిలో నిర్వహించిన కార్యక్రమంలో పెనుగొండకు చెందిన కవి, రచయిత, నటుడు, దర్శకుడు, అక్షర తపస్వి ఎంఆర్వి సత్యనారాయణమూర్తికి శ్రీ పుల్లాభట్ల శ్రీరామ్మూర్తి స్మారక సాహిత్య పురస్కారాన్ని సంస్థ నిర్వాహకులు అందజేశారు. ఈ సందర్భంగా నృత్యాంజలి కళానికేతన్ గండికోట రాజేష్ శిష్య బృందం చేసిన స్వాగత నృత్యం ప్రేక్షకులను ఎంతగానో అలరింపజేసింది. సభకు సంస్థ ఉపాధ్యక్షులు కెవి సత్యనారాయణ అధ్యక్షత వహించగా సాహిత్య అకాడమీ చైర్పర్సన్ శ్రీమతి పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆత్మీయ అతిథులుగా గరికపాటి ఆర్ట్స్ అధినేత గరికపాటి కాళిదాసు, జిల్లా రిజిస్ట్రార్ లంకా వెంకటేశ్వర్లు, పెద్దపాటి రామకృష్ణ, ఘంటసాల సంగీత కళాశాల ప్రిన్సిపల్ శ్రీమతి విష్ణువర్జున రేవతి పాల్గొన్నారు. సముద్రాల వెంకటేశ్వర శర్మచే పంచాంగ శ్రవణం చేస్తూ శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాలను వివరించారు. అనంతరం నిర్వహించిన కవి సమ్మేళనం ప్రేక్షకుల్ని ఎంతో ఆకట్టుకుంది. సూర్యప్రభ ఎంటర్ప్రైజెస్ డైరెక్టర్ భోగరాజు సత్యనారాయణకి ఆత్మీయ సత్కారం. సాహిత్య రంగం నుండి సెయింట్ తెరిసా మహిళా కళాశాల తెలుగు ఉపాధ్యాయుని డాక్టర్ కొలిపాక అరుణ, సంగీత రంగంలో ఎన్వి గంగాభవాని, పౌరాణిక నాటక రంగంలో మండవ రాజా గోపాలకృష్ణ చౌదరి, సాంఘిక నాటక రంగంలో ఎస్ఏఎంఎస్ హమీద్ మరియు నృత్య రంగం నుండి కుమారి జాహ్నవి లాలిత్యలను ఉగాది పురస్కారాలతో ఘనంగా సత్కరించారు. తొలుత స్వర్గీయ ఎస్ఆర్ ప్రతాప్ రాసిన స్వాగత గీతాన్ని వాహిదా వాసు గానం చేయగా ఎస్పీఎస్ వాసు సంగీతం సమకూర్చి వారి స్టూడియోలో రికార్డ్ చేసిన గీతాన్ని కేవీ సత్యనారాయణ ఆవిష్కరించగా ఆహుతులైన ప్రేక్షకులకు స్వాగతం పలికారు. సాహిత్య మండలి అధ్యక్షులు మడిపల్లి మోహన్ గుప్తా, సంస్థ ప్రధాన కార్యదర్శి పుల్లాభట్ల పురుషోత్తమరావు ఆధ్వర్యంలో ఇటువంటి ఎన్నో అద్భుత కార్యక్రమాలు నిర్వహించడం హేలాపురికే గర్వకారణమని కవులు కొనియాడారు. శ్రీమతి సత్యవాణి, వాళ్లకవి శ్రీనివాసరావు, శ్రీరామ బాలాజీ, మధుసూదన్, సాయికృష్ణ సభా కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధాన కార్యదర్శి పుల్లాభట్ల పురుషోత్తం వందన సమర్పణ చేశారు.
ఈ కార్యక్రమంలో మీ అందరితో పాటు భాగస్వామి కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అచ్చమైన తెలుగు పండగ, తెలుగు సంవత్సరాది. మరి ఈ రోజున మనందరి జీవితాలు వెలుగులు నిండాలని కోరుకుంటున్నాను. మరి ఈ రోజున పురస్కరించుకొని ఇక్కడ అభినందనలు, సత్కారాలు అందుకోవడానికి వచ్చిన అతిథులకి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి 2 సంవత్సరాల కాలంలో సాహిత్య అకాడమీ చైర్పర్సన్గా ఎంతో మంది కవులు, కళాకారులు, సాహిత్య అభిమానులతో నా ప్రయాణం కొనసాగినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే నాకు ఎంతో ఇష్టమైన రంగంలో ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఒక చైర్మన్గా వచ్చి మరి నేను బాధ్యతలు చేపట్టినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా నన్ను ప్రోత్సహించారు, తమ కార్యక్రమాలకు అతిథిగా ఆహ్వానించారు, వారందరితో కలిసిమెలిసే అవకాశాన్ని కల్పించారు. వారందరికీ కూడా ఈ వేదిక ద్వారా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
అంతర్జాతీయంగా మా కళాకారులందరికీ గుర్తింపు తెచ్చిన కేవి సత్యనారాయణ గారు, అలాగే లంకా వెంకటేశ్వర గారు సాహితీవేత్త, ప్రముఖ సాహితీవేత్త, అలాగే పిల్లంగోళ లక్ష్మి గారు అంటే ఆవిడ ఇంకా చెప్పక్కర్లా, అటు సాహిత్యం అటు భరతనాట్యం అన్నింటిలోనూ ప్రముఖురాలే. అలాగే రేవతి రామ్ కుమార్ గారు, మా కాళిదాసు గారు. రేవతి రామ్ కుమార్ గారు ఇందాక ఆవిడ పాడింది ఉగాది శుభాకాంక్షలు అని చెప్తూ పాట నిజంగా కోయిల కూస్తుంటే ఎలా అనిపించిందో నాకు. ఆ రోజు ఆవిడ జానకి గారిని గుర్తు చేసింది ఆవిడకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గరికపాటి కాళిదాసు ఈ వయసు ఇంతవరకు 300 పైసలు ప్రోగ్రాం చేసిన ఏకైక మగాడని నేను ఎన్నోసార్లు చెప్తుంటా.
ఏలూరుతో నాకు చాలా అనుబంధం. నేను 35 సంవత్సరాలు పెనుగొండ హై స్కూల్లో పనిచేశాను. మరి మా వెంకయ్య గారు వచ్చి నాకు ఈ రోజుని పూలదండ చేశారంటే మా విద్యాశాఖ తరఫున నాకు లభించినటువంటి నేను చాలా ఉన్నతమైన గౌరవంగా నేను భావిస్తున్నాను. నాకు ఈ సత్కారం నాకు ఇంత క్రితం జరిగిన సత్కారాలన్నిటికంటే ఉన్నతమైనదిగా నేను భావిస్తున్నాను.